రుణమాఫీకి సంబంధించి కూడా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తిరి. మీరే మీకు మీరే డేట్లు నిర్ణయించుకుంటారు. ప్రజలు నిజం చెప్తే నమ్మరని అబద్ధమే చెప్తిరి. అయినా మీ మాట మీద నమ్మకంతో మీకు ఓట్లేసిండ్రు, గెలిపించిండ్రు. డిసెంబర్ తొమ్మిది ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షునిగా ఈనాటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. సరే, మీరు డిసెంబర్ తొమ్మిదికి అమలు చేయకపోయినా ఇప్పటికే ఐదు వాయిదాలు పోయినాయి. ఐదు వాయిదాలు పోవడంతో పాటు మీరు ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతం యొక్క దేవుని మీద ఒట్టు పెట్టుకున్నారు. చివరికి ఆగస్టు ఫిఫ్టీన్త్ అన్నారు. ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా దీనికి అతిగతి ఉన్నదా లేదా? అసలు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఇవ్వడం కోసం మీరు చేస్తున్న ఏర్పాట్లు ఏంది? మొన్న క్యాబినెట్ మీటింగ్లో చాలా చాలా హడావుడి చేసిండ్రు, ఒకే దఫాలో మేము మొత్తం మందికి ఇచ్చేస్తామని. ఎవరికి ఇస్తారు? ఎట్లా ఇస్తారు? ఎంతమంది రైతులు ఉన్నారు? దానికి డబ్బు ఎంత అవసరమవుతుంది? దీని మీద ఇప్పటి వరకు ఒక విధానపరమైనటువంటి ప్రకటన లేదు. అదేవిధంగా మీరు చెప్పకనే చెప్తున్నారు, ఇది అందరికిచ్చే అందరికీ ఇవ్వలేమని. IT పేయర్స్కి ఇవ్వం, ప్రభుత్వ ఉద్యోగులకు ఇయ్యం, ప్రజాప్రతినిధులకు ఇయ్యం, కార్డు లేనటువంటి వాళ్ళకి ఇవ్వం అని చెప్పకనే చెప్తున్నారు. అందుకే మీరు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఒక విధానపరమైనటువంటి నిర్ణయం ప్రకటన ఇప్పటివరకు రావాలనా వద్దా? లేదు, దాని మీద క్లారిటీ లేదు. అందుకే మీరు ఈ రుణమాఫీ చేస్తారనేటువంటి నమ్మకం కనబడతలేదు. చెప్పండి, ప్రజలకు చెప్పండి.